సమాజంలో చైతన్యం కల్పించే కథనాలు, సంపాదకీయాలు, రచనలతో సిద్ధాంతబద్ధమైన పత్రికా విలువలు పాటించిన డాక్టర్ శ్రీనివాస్ తన జర్నలిజాన్ని డిజిటల్ మీడియా రంగంలో కూడా అదే విలువలతో కొనసాగించాలని పలువురు ప్రజాప్రతినిధులు, నగర ప్రముఖులు, సీనియర్ జర్నలిస్టులు ఆకాంక్షించారు. శ్రీనివాస్ నిబద్ధతను పలువురు కొనియాడారు. ప్రముఖ పాత్రికేయులు, రచయిత, ఆంధ్రజ్యోతి పూర్వ సంపాదకులు డాక్టర్ కె శ్రీనివాస్ రాజమండ్రి వచ్చిన సందర్భంగా స్థానిక జేఎన్ రోడ్లోని ఏకేసీ రోటరీ రివర్ సిటీ హాల్లో సమయం సందర్భం పేరిట గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఆదివారం ఏర్పాటు చేశారు. Andhra Pradesh Union of Working Journalist APUWJ, the Rajahmundry Press Club సంయుక్తంగా జరిపిన కార్యక్రమానికి ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కర్రి రామారెడ్డి, విశ్రాంతి రెవెన్యూ అధికారి రచయిత మారిశెట్టి జితేంద్ర, ప్రముఖ న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు, మాజీ MP Undavalli Arun Kumar, rural MLA Gorantla Buchaiah Chowdary, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, పంతం కొండలరావు, టీడీపీ నాయకుడు ఎర్ర వేణుగోపాలరాయుడు, బుద్ధిస్టు జగదీశ్వరరావు, చాంబర్ పూర్వ అధ్యక్షులు అశోక్ కుమార్ జైన్, సాహితీవేత్త ఎర్రాప్రగడ రామకృష్ణ, రచయిత అద్దేపల్లి ప్రభు, జర్నలిస్ట్ రచయిత ముక్కామల చక్రధర్, సన్నిధానం ఎడిటర్ సన్నిధానం శాస్త్రి, ఎన్వివి సత్యనారాయణ, ఎన్టీవీ శ్రీనివాస్, శ్రీనివాసరెడ్డి, సూర్యచంద్ర, జిల్లాలోని వివిధ ప్రాంతాల పాత్రికేయులు విచ్చేశారు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి ఎం శ్రీరామమూర్తి, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కుడుపూడి పార్థసారథి స్వాగతం పలికారు. సీనియర్ పాత్రికేయులు విఎస్ఎస్ కృష్ణకుమార్ అధ్యక్షత వహించారు. అనంతరం ఆయనకు గజమాల, మొక్కలు, పుష్పగుచ్చాలతో ఘన సత్కారం చేశారు. డిజిటల్ మీడియాలోకి రాబోతున్నట్లు ఆయన చెబుతూ గోదావరి తీరంతో గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆర్యాపురం బ్యాంక్ మాజీ ఉపాధ్యక్షుడు అయ్యల గోపి, రాకా అధ్యక్షుడు జీవి రమణ, నల్లగొండ రవిప్రకాష్, ప్రభాకర్, దేశిరెడ్డి బలరామనాయుడు పాల్గొన్నారు.
విరమించుకోవటం అనేది అని మాత్రమే చెప్తే సాంకేతికంగా కరెక్ట్. పాత్రికేయ రంగం నుంచి నేను విరమించుకోలేదు. కాకపోతే ఏంటంటే సుదీర్ఘకాలం ఒక సాంప్రదాయకమైన మీడియాలో పనిచేసిన తర్వాత ఒక కొత్త రకం మీడియాలోకి వెళ్ళటం కోసం నేను ఆంధ్రజ్యోతి నుంచి బయటికి వచ్చాను. అయితే ఆంధ్రజ్యోతితో సహా 40 సంవత్సరాలుగా ఉదయం, వార్త, సుప్రభాతం లాంటి పత్రికలతో జరిగిన నా ప్రయాణం ఒక రకంగా సుదీర్ఘమైంది. దాన్ని ఒకసారి సమీక్షించుకోవటానికి కూడా ఇటువంటి సందర్భాలు అవకాశం ఇస్తాయి. చాలా లోటుపాట్లు ఉంటాయి, చాలా మనం అనుకున్నది అన్ని సందర్భాల్లో చేయలేం.
కానీ అనుకున్నవి కొన్నిసార్లు చేయగలుగుతాం. కొన్నిసార్లు చేయగలిగినప్పుడు కలిగే సంతృప్తి చాలా ఎక్కువ ఉంటుంది. లిమిటేషన్స్ అనేవి ఎక్కడైనా ఏ ఫీల్డ్లోనైనా రేపొద్దున మేము చేయబోయే కొత్త మీడియాలో కూడా చాలా పరిమితులు ఉంటాయి. కానీ ఇది ఆంధ్రజ్యోతి గురించి, నా గురించి మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి గురించి మంచి మాటలు చెప్పారు. ఎందుకంటే అవి రెండు విడదలేని విషయాలు. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆంధ్రజ్యోతి మంచిగానే బాగానే వస్తుంది. దాన్ని ఏదైతే ఏ ఆంధ్రజ్యోతి విలువల గురించి మనం మాట్లాడుకున్నామో ఆ విలువలు బహుశా కొనసాగుతాయని అనుకుంటున్నాను. కొనసాగుతాయనే వాగ్దానం కూడా కనిపిస్తుంది.
మన తెలుగులో పాపులర్ పేపర్స్లో నేను వ్యతిరేకించే భారతీయ జనతా పార్టీ ఐడియాలజీని వ్యక్తుల్ని కాదు, భారతీయ జనతా పార్టీ ఐడియాలజీని వ్యతిరేకిస్తూ మాట్లాడేటువంటి పాపులర్ పత్రిక ఏదైనా ఉందంటే అది ఆంధ్రజ్యోతి. ఫిలాసఫీ ఎస్, పత్రిక వాడికి అనుకూలం వీడికి అనుకూలం ఉండకూడదండి అనడం తప్పండి. ప్రతి పత్రికకి ఒక ఫిలాసఫీ ఉంటుంది. ఇప్పుడైతే ఫిలాసఫీ పోయి సైకాలజీ మీ పోతున్నారు, కానీ ప్రతి పత్రికకి ఒక ఫిలాసఫీ ఉంటుంది. జగన్కి వ్యతిరేక ఫిలాసఫీ ఉండొచ్చు, జగన్కి అనుకూల ఫిలాసఫీ ఉండొచ్చు, కానీ ఐడియాలజికల్ ఫిలాసఫీ ఒకటి ఉండాలి. ఆ ఐడియాలజికల్ ఫిలాసఫీ కాకుండా మనుషుల్ని వ్యక్తిగత వ్యతిరేకతల మీదే పేపర్లు నడుస్తున్నాయి. నేను అనుకోవటం ఇప్పటికీ ఆంధ్రజ్యోతి ఆ ఐడియాలజికల్ ఫిలాసఫీని మెయింటైన్ చేస్తూ రావడానికి కారణం శ్రీనివాస్ గారు లాంటి ఎడిటర్స్ ఉండటం వల్ల. తర్వాత నేను పెట్టే ప్రెస్ మీట్లన్నీ ఆంధ్రజ్యోతిలో ఎంతో కొంత ఎంతో కొంత వేస్తారు. నాకు ఆశ్చర్యం వేసి ఒకసారి ఆయన్నే అడిగాను, ఎవరిని, రాధాకృష్ణ గారిని, ఏమన్నా అందరూ నన్ను అడుగుతున్నారు మీకు నాకు అక్రమ సంబంధం ఏంటని, మీ పేపరు మీ ఐడియాలజీ మీకుంది, నేను మాట్లాడేవి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడినా మీరు వేస్తున్నారు, ఏంటి కారణం అని కొంచెం లైటర్ వీన్లో అడిగాను. అడిగితే ఆయన చెప్పారు, ఆయన ఏం చెప్పారంటే, మేము జగన్ అసలు ప్రతిపక్షంగా గుర్తించట్లేదు, ప్రతిపక్ష వాయిస్ ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకని మీ వాయిస్ని మేము ప్రతిపక్ష వాయిస్ కింద ప్రమోట్ చేస్తున్నాం.
ఉన్న ఒక హ్యాబిట్ ఏంటంటే అన్ని పేపర్లు చదవడం అలవాటు. అన్ని పేపర్లు 5-10 నిమిషాలు అయిపోతాయి. ఆంధ్రజ్యోతి వచ్చేటప్పటికి అరగంట గంట కూడా పట్టేస్తుంటుంది. ఎందుకో మరి ఇంకా ఆ పత్రికా విలువలు దాంట్లో ఉండబట్టో మరి ఏంటో తెలియదు, కానీ అది అన్నీ అనుకుంటాను 15 నిమిషాలు చెప్తే అలా తిరగేసి అట్లా ఏం చేస్తే వెళ్ళిపోతుంది. కానీ జ్యోతి చూసేటప్పటికి ఆయన ఆర్టికల్స్ ఉంటాయి, అది చదవాలనిపిస్తుంది. అది చదివితే ఇంకో అరగంట పడుతుందేమో అని చెప్పి మరి అంతటి డెప్త్లో ఆయన ఇవాళ సమాజానికి, ఇవాళ పత్రికా రంగం అంటే ఇవాళ మీడియా డెవలప్ అయిన తర్వాత పత్రికలు చూసేటువంటి పరిస్థితి ఎలా ఉన్నా కానీ పత్రికను చదవాలనేటువంటి పరిస్థితులు ఇవాళ ఆంధ్రజ్యోతి నడుస్తుందంటే మరి ఇవాళ శ్రీనివాస్ గారు లాంటి పాత్రికేయులు ఉండబట్టి ఈ సమాజంలో ఇంకా ఆ పత్రికా విలువలు ఉన్నాయని తెలియజేస్తూ.
ఏదైనా ఆయన మరి అందులోంచి అంటే అరుణ్ కుమార్ గారు రెండు రకాలుగా మాట్లాడారు. అది విభేదమా లేకపోతే సంతోషంతో ఆయన బయటకు వస్తున్నారు అనేటువంటిది నాకు తెలియదు. కానీ పత్రికల్లో మాత్రం ప్రముఖ పత్రికల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ ఇవన్నీ కూడా అందరూ చదువుతూ ఉంటారు. డెఫినెట్గా మనం అది ఏ పార్టీకి వర్తిస్తుంది అనేటువంటిది పక్కన పెడితే వ్యక్తిత్వాన్ని కానీ లేకపోతే ఇండివిజువల్గా ఒక కక్షపూరిత ద్వారంతో కాకుండా వాళ్ళకి ఫేవరబుల్గా రాసుకునే వాటిని అయితే మనం అందరూ వ్యతిరేకించాలి. సిద్ధాంతపరంగా ఆయన చెప్పింది అదే, ఐడియాలజీ పరంగా అంటే ఒక్కొక్క పాలసీస్ ఉంటాయి. కొంతమందికి బీజేపీ నేచర్ నచ్చకపోవచ్చు, వాళ్ళ సిద్ధాంతాలు, కాంగ్రెస్ సిద్ధాంతాలు కొంతమందికి నచ్చకపోవచ్చు, జగన్ సిద్ధాంతాలు కొంతమందికి నచ్చకపోవచ్చు, చంద్రబాబు గారి సిద్ధాంతాలు కొంతమందికి నచ్చకపోవచ్చు. ఆ సిద్ధాంతాలకు వ్యతిరేకంగాను మనం ఎలా ఉండాలి సొసైటీలో అనేటువంటిది సూచన చేస్తే అది ఓకే వార్తపరంగా. అలాగే అవతల వ్యక్తి మనకు పడకపోయినా వాళ్ళ ప్రెస్ మీట్లు పెడితే అవి రాయడం తప్పులేదు. కానీ ఒక పాంప్లెట్ లాగా లేకపోతే ఇది పర్టికులర్గా ఈ పార్టీకి సంబంధించింది అనేటువంటిది రాయటం మాత్రం విలేకరుల యొక్క విలువలకి ఆ పత్రిక యొక్క ఐడియాలజీకి చాలా పూర్తి బద్ధ వ్యతిరేకతగా అందరూ భావించాలి.
తర్వాత విశాలాంధ్ర వచ్చాయి. ఎడిటోరియల్ దగ్గర నుంచి నాతో చదివించేది, ఇప్పటికే అలవాటు పోలా. ఇవాళ కూడా 3 పత్రికలే చూస్తారు రోజు, అన్ని పత్రికలు చూడలే కానీ 3 పత్రికలు. దాంట్లో మీరున్నట్టు మా ప్రకాశ్రావు చెప్పినట్టుగా ఆంధ్రజ్యోతి పైన ఆంధ్రజ్యోతి దగ్గర నుంచి కింద ఎడిటోరియల్ బోర్డు ఫోన్ నెంబర్ దాకా రోజు అలవాటు, రోజు అదే చూస్తూ ఉంటాం. అలాగే ఒక విలువలతో కూడుకున్న జర్నలిస్టుగా శ్రీనివాస్ గారు ఎడిటోరియల్ రెగ్యులర్గా చదివాడు సార్. ఇప్పటికీ కూడా రెగ్యులర్గా ఎడిటోరియల్ కానీ ప్రత్యేక వ్యాసాలు కూడా ఒక సంఘాన్ని పరిమితం చేయటం కాకుండా సంఘానికి ఏం కావాలి, సంఘం ఎలా వెళ్ళాలనే ఒక భావంలో మీ యొక్క దృక్పథంతో మీరు ముందుకు సాగారు. హేతుబద్ధంగా కార్యక్రమం ఉంది. మీరు ఆస్తి కూడా నాస్తి కూడా అనేది కాదు, సమాజం ఎలా ఉండాలి, ఎలా ముందుకు సాగాలి, సమాజంలో ఉన్న పరిస్థితుల్ని ఆకలింపు చేసుకుని ముందుకు సాగారు. దానివల్ల విలువలు పెరిగినాయి.
శ్రీనివాస్ గారి గురించి ఈ తెలుగు రాష్ట్రాల్లోని పత్రికలు చదివే వారందరికీ కూడా ఆయన ప్రతిభా పాటవాలు కానీ, ఆయన సామర్థ్యం కానీ, అక్షరాలతో ఆయన చేసేటటువంటి విన్యాసాలు కానీ అందరికీ కూడా చిరపరిచితమే. దాని స్థాయిని పెంచాల్సిన దానికన్నా ఎక్కువ పెంచినా తక్కువగా చూపించినా ఆ వార్త ప్రజలకు కానీ సమాజానికి కానీ మేలు చేయదు. ఆ బ్యాలెన్స్ తప్పకుండా, ఎందుకంటే నేను కూడా ఆంధ్రజ్యోతి పాఠకుండే చాలా కాలం నుంచి, ఆ బ్యాలెన్స్ తప్పకుండా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని, సమాజంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని, పాలక పక్షాల నుంచి ఎదురయ్యేటటువంటి విపరీత పోకడల్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ తన కళానికి అన్ని వైపులా పదునే అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారు.